సార్ రాకేష్ సార్ ఒకరు, రమేష్ సార్ ఒకరు నిలబడండి, రండి తొందరగా, స్వామికి టైం అయిపోతుంది.
చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 పాహి మాం.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్ష మాం.
చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 పాహి మాం.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్ష మాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ,
హర హర మహాదేవ.
హర హర మహాదేవ. క్షీరం యదాది వికార విశేషయోగా సంజాయతే నహి తదా ప్రగత్తే యస్సం యథాముక్తదా సంప్రయతకార్యా గోవిందమాది పురుషం తమహం భజామి.
జయ బోలో శంకర భగవానికి, సోమనాథీశ్వర భగవానికి.
వాంఛాకల్పతరుభ్యశ్చ
జయ పార్వతీపదే హర హర మహాదేవ శంభో.
కొంచెం నీళ్ళలు ఉన్నాయా? మీకున్నాయి. భలేవారు భలేవారు.
ఇస్తారు.
హర హర మహాదేవ.
శివాయ ఓం శివాయ శివాయ ఓం
ఓం నమ శివాయ.
నమ శంకరాయ
శివాయ ఓం నమ శివాయ.
నమోహం చేతహి నమ శంభవే
శంకరాయ నమస్కరాయ నమస్మకరాయ
శివతరాయ చ శివాయ చ శివతరాయ చ.
నమః శివాయ చ శివాయ నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివతారాయ అంటే శివుని తర్వాత దేవతలందరికీ నమస్కారం.
స్వామి ఒకసారి మీరు కొంచెం ముందు ఇక్కడ నిలబడండి,
స్వామి మీరు ముందుకు రండి.
ముందుకు రండి. ఎవరైనా సార్ ముందుకు రండి. రైట్, మీరు అక్కడ నిలబడండి, నిలబడండి స్వామి. ఫోటో తీసుకో ఒకసారి సార్. రండి దగ్గరికి రండి
మైక్ ఉందా
ఇట్లా ఇట్లా పట్టుకోరా,
సార్. ఇటు రండి సార్, ముందుకు రండి
బద్రి?
ఇట్లా పట్టుకో మైక్.
బద్రి మైక్ ఉందా? ఒక నిమిషం.
సార్.
ఆహా, ఫోటో పట్టేట్టు పట్టుకో.
ఫోటో ఎట్లా పడతారులే.
గట్ల గట్ల పట్టుకో. లేకుంటే మన సార్కి
కొంచెం ముందుకు రండి.
గురుగారు మీరు ముందుకు వచ్చింది
నేను
ఏమంటావు?
స్కూల్ స్టాఫ్ మొత్తం ఇక్కడ నిల్చుంటారు. గురుగారు ఇక్కడ
మీరు ముగ్గురు ఇక్కడ నిలబడండి, మీ వీళ్ళందరూ కింద ఉంటారు.
కింది కంట రండి స్వామి.
సార్, లోపలికి రండి సార్. ఇక్కడ రండి.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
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 నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్.
ఒకే ఒక మాట చెప్తా.
వినండి.
మన ఈ శివాలయం కావచ్చు, ఏ దేవాలయమైనా కావచ్చు, ఎవరన్నా మన దేవాలయాన్ని కూలగొడితే వాళ్ళ 100 కూలగొడదాం. ఇవాళ వాళ్ళు కూలగొడితే రేపు మనం కూలగొడదాం. అప్పుడు గవర్నమెంట్ ఏమైతే వారిని దింపేస్తాం, ఏ ముఖ్యమంత్రి ఉండదు.
ఆహా, అద్భుతం. ఈ పౌరుషం మనకు కలిగితే ఈ జాతి నిలబడుతుంది. స్వామీజీ మాట వినండి.
స్వామి, నేను ఒక చిన్న గేయం రాసుకున్నా.
ఒక మాట చెప్పిన.
ఒక చిన్న గేయం రాసుకున్నా, అది చదవాలని ఉబలాట ఉండే కానీ సమయం లేదు.
పర్లేదు, ఇప్పుడు పాడండి.
ప్రణవనాద శక్తులం.
వినండి.
అనండి. ప్రణవనాద శక్తులం, ప్రళయకాల రుద్రులం,
కాల రుద్రులం,
అపరవీర భద్రులం,
అపర వీర భద్రులం,
భరతమాత పుత్రులం.
భరతమాత పుత్రులం. అద్భుతం, అద్భుతం.
భరతమాత పుత్రులం.
భరతమాత.
ఇది పల్లవి మాత్రమే, చాలా ఉంది.
అమ్మో, అద్భుతంగా ఉందిగా.
అంటే ఈ వీరు చెప్పిన దానికి నేను స్పందించి మాటల వేదిక మీద చెప్పాలనుకున్నా, దురదృష్టవశాత్తు
ఏం లేదు, మంచి
లేదు, లేదు, సమయం.
నాకు మాట్లాడే అవకాశం అదే.
వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటున్నారు. మనకు సమయం ఉంది. మీరు
ఎందుకంటే శివరాత్రి మహాత్యం గురించే చెప్పాలనుకున్నాను నేను.
చెప్పండి.
శివరాత్రి మహాత్యం గురించే, అందులో గుణనిధి కథ, ఒక బోయవాని కథ, భక్తి యొక్క కథ ఎట్లుంటుందనే విషయాన్ని సారు రాధామాధవ్ గారు బోయ కన్నప్ప గురించి చెప్పాడు.
అక్కడ స్టేజ్
ఆ బోయ కన్నప్ప కంటే